అల్వాల్ సాయిబాబా దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి గురువారం ప్రతి భక్తునికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి మరియు తోట దశమంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తే మనం అనుకున్న ప్రతి పని విజయవంతమవుతుందని తెలిపారు.
రామ్నగర్లోని సాయిబాబా గుడి, సాయిబాబా టెంపుల్లో అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. అలాగే ఈ రోజు ఇక్కడ అఖిల్ మెడికల్ షాప్ ఓనర్ అయిన శంకర్ గారు నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా డైరీలు ఇవ్వడం జరిగింది. మరియు ఈ గుడిలో ప్రతి ప్రతి నెల ఏదో ఒక శుభ సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ఈ సంవత్సరం మొట్టమొదటి గురువారం రోజు ఈరోజు అన్నదానం కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి గారు, దశవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కృష్ణారెడ్డి గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్న జర ప్లీజ్ జర అవును కొంచెం కొంచెం. Right right okay.
అవునా?
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం అనేది నూతన సంవత్సరం దానికి ఫస్ట్ ఫస్ట్ వీక్ అని వచ్చినందుకు అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మన అడ్వకేట్ సాబ్ రవీందర్ రెడ్డి గారు మరియు మా medical groups all groups member Shri Akhil Shankaranna గారు, మరి మరి ముఖ్యంగా మన తోట జస్వంత్ రెడ్డి అన్న గారు, మరి మళ్ళీ కార్పొరేట్ తర్వాత మన ఆయన కృష్ణారెడ్డి గారు, నాగారం ఆయనకు రైతు సేవ, ముఖ్యంగా మా శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు కార్పొరేటర్ మేడం గారు కూడా రావడం. ప్రతిసారి ఎప్పుడు చెప్పినా మా కార్పొరేట్ మేడం మొత్తం ముందు వచ్చేస్తారు. ఈ రోజు జూనియర్ ఆఫీస్లో కొద్దిగా లేట్ అయిపోయింది, కావున లేట్ అయినందుకు ఏం దానికి అందరికీ మరొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అన్న అన్న పెట్టుకోండి అన్న. అన్న అమ్మ మీరు శాంతి వచ్చింది అన్ని కాబట్టి అయ్యా.